పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను భారత్ టార్గెట్ చేసింది. సియాల్కోట్లో ఉగ్రవాద స్థావరాన్ని భారత్ పేల్చేసింది. మనం విజువల్స్ లో చూడొచ్చు. అయితే భారత ఆర్మీ మాత్రం చాలా ఫోకస్డ్ గా, చాలా స్ట్రాటజిక్ గా వెళ్తోంది. సియాల్కోట్లో ఉగ్ర స్థావరాన్ని పేల్చేస్తున్న విజువల్ ని మనం చూస్తూ ఉన్నాం. మనం ఇంతకు ముందే భారత ఆర్మీ విడుదల చేసిన వీడియోని కూడా చూసాం. operation sindoor కి సంబంధించిన వీడియోని మనం చూసాం. నిజంగా గూస్ బంప్స్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క భారతీయుడు కూడా చాలా గర్వించతగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా అందరూ కూడా ఈ రోజు చూస్తున్న ఆర్మీకి సపోర్ట్ చేస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. ఇండియా వైడ్ గా కూడా అందరూ భారత ఆర్మీకి సపోర్ట్ గా ఉంటూ ఉన్నారు. అయితే అక్కడ వాళ్ళు చేసే యుద్ధంలో కూడా సైనికులకు సంబంధించిన వీడియోలో మనం చూసాం. భారత్ మాతాకి జై అంటూ కూడా వాళ్ళు అక్కడ వీడియోలో మనకు కనిపించారు. నిజంగా గూస్ బంప్ సిచ్యువేషన్. భారత్ పాక్ ఎంత దుందుడుకు చర్యలకు వెళ్ళినా, కవ్వింపుకు చేపట్టినా కూడా భారత ఆర్మీ మాత్రం టార్గెట్ గా, ఫోకస్డ్ గా జనావాసాలకి ఏమాత్రం కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉగ్ర స్థావరాలని, లాంచ్ ప్యాడ్స్ ని మాత్రమే టార్గెట్ గా చేసుకుని దాడుల్ని కొనసాగిస్తోంది. ఒకవైపు పాకిస్తాన్ చేస్తున్న దాడులకు ప్రతి దాడులు చేస్తూ సమర్థవంతంగా ఎదుర్కొంటూ టార్గెట్ అంటే ఉగ్ర స్థావరాలను, లాంచ్ ప్యాడ్స్ ని మాత్రమే, అలాగే ఆర్మీ స్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుని భారత్ ముందుకు కొనసాగుతోంది.